జగన్మోహన్ రెడ్డి ప్రజల సొమ్ము కొట్టేశాడని, జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరస్తుడని, జగన్మోహన్ రెడ్డిపై 12 కేసులున్నాయని TDP సీనియర్ నేత Varla Ramaiah మాట్లాడిన మాటలు సంచలనంగా మారుతున్నాయి. సోషల్ మీడియాలో ఆయన మాటలు వైరల్ అవుతున్నాయి. Varla Ramaiah ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి ఆయన మాటలు విన్న తర్వాత వర్ల రామయ్యకు సరైన కౌంటర్ ఈ వీడియో ద్వారా ఇస్తాము. Please watch the video.
ఎవరండి ఆయన? దేశ సేవకుడా? నాకైతే చాలా ఆశ్చర్యం. దేశ సేవకుడా, ప్రజాసేవకుడా? ప్రజల సొమ్ము కొట్టేసిన వాడండి అతను. 12 ఛార్జ్ షీట్లు ఎదుర్కొంటున్న వాడండి అతను. బహిరంగ ఊరేగుంటూ ఆయన దండం పెడతారు, ఇట్లా ఇట్లా దండం పెడతాడు ఆయన. అసలు జనం ఎందుకు రావాలండి? ఒక ముద్దాయి కోర్టుకు వెళ్తుంటే ఆ ముద్దాయిని చూడటానికి జనం ఎందుకు రావాలండి? ఆయన ముద్దాయి ఏమన్నా దేశభక్తుడా? ఏమన్నా మహాత్మా గాంధీయా? లేకుంటే సర్దార్ వల్లభాయ్ పటేలా? కోర్టుకు వస్తుంటే చూడటానికి ఏమన్నా దేశ సేవ చేసి స్వాతంత్రం కోసం పోరాడి జైలుకి వెళ్తున్నాడా? దగ్గర ప్రజల సొమ్ము కొట్టేశాడయా, 43,000 కొట్టేశాడయా, ఆర్థిక ఉగ్రవాదితో సమానమయ్యా, హత్య కేసు కంటే ఘోరమైన తప్పిదాలు చేశాడయా, 18 నెలలు జైల్లో ఉన్నాడయా అని కోర్టులు స్పష్టంగా చెబుతుంటే శాంతి భద్రతలకు విఘాతం ఏంటండి?
చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి 43,000 కోట్లు కొట్టేశాడట. మరి Varla Ramaiah గారు, మీ దగ్గర ఆధారాలు ఉంటే 43,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి కొట్టేశాడు అని మీ దగ్గర ఆధారాలుంటే రుజువు చేయగలరా? మరి జేడి లక్ష్మీనారాయణ గారు కేవలం 1,500 కోట్ల లోపే జగన్మోహన్ రెడ్డిపై కేసులు పెట్టారు, ఆయన ఆస్తుల్ని అటాచ్ చేశారు అని అంటున్నారే. మరి మీ దగ్గర ఉన్న ఆధారాలు ప్రజల ముందు కానీ న్యాయస్థానాల ముందు కానీ పెట్టి రుజువు చేయగలరా? జగన్మోహన్ రెడ్డి ఏ ప్రజల సొమ్ము కొట్టేశాడు, ఎవరి దగ్గర దోపిడీ చేశాడు, ఎక్కడ దోపిడీ చేశాడు, మీ దగ్గర ఆధారాలుంటే రుజువు చేయగలరా? ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడుతూ, దిగజారుడు మాటలు మాట్లాడుతూ, నిరాధారమైన ఆరోపణలతో మీడియాకెక్కి ప్రజల్ని ఎటువైపు మీరు తీసుకెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీని ఏ విధంగా తగ్గించాలి అని మీరు చూస్తున్నారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. మీ దగ్గర ఆధారాలు ఉంటే న్యాయస్థానాల ముందు పెట్టాలి. మీ దగ్గర ఆధారాలు ఉంటే ప్రజల మధ్య పెట్టి చూపించాలి. జగన్మోహన్ రెడ్డిపై ఎవరు కేసు పెట్టారు, ఎందుకు కేసు పెట్టారు, అది కూడా ప్రజలకు వివరించండి. పక్క రాష్ట్రంలో 600 కోట్లకి గొప్ప సచివాలయాన్ని కట్టగలిగితే చంద్రబాబు నాయుడు 1180 కోట్లు తాత్కాలిక సచివాలయాన్ని కట్టాడు కదా, దాన్ని కూడా ప్రజలకు వివరించండి.
తాత్కాలిక భవనాల పేరుతో హైకోర్టు, అసెంబ్లీ, సచివాలయాలు కట్టాడు కదా. ప్రజాధనం ఎలా దుర్వినియోగం అయిందో దానిపైన కూడా ప్రజలకు చెప్పండి. ఖాళీ బీడు భూముల్లోనే రాజధాని ఎందుకు కట్టాలి, దానిపైన కూడా ప్రజలకు వివరించండి. ఎవరు ఆర్థిక నేరస్తుడు, ఎవరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు, ఖాళీ బీడు భూముల్లోనే రాజధాని కట్టాలనుకున్నది ఎవరు, ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నది ఎవరు? అమరావతి రాజధాని పేరుతో ప్రతినిత్యం కూడా వానలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు మోటార్లు పెట్టి నీళ్లు తోడుతూ కోట్లు ఖర్చు పెడుతున్నది ఎవరు, అది కూడా ప్రజలకు చెప్పండి. పక్క రాష్ట్రాల్లో 600 కోట్లకు గొప్ప సచివాలయం కట్టగలిగినప్పుడు 1180 కోట్లు ఆంధ్రప్రదేశ్లో తాత్కాలిక భవనానికి ఎందుకు ఖర్చు అవుతుంది, అది కూడా చెప్పండి ప్రజలకి. ఎవరు ఆర్థిక నేరస్తుడు, ఎవరు దొంగో తెలిసిపోతుంది. సంక్షేమ పథకాల పేరుతో జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సంక్షేమ పథకాలని కాపీ కొట్టి అరాకొర సంక్షేమ పథకాలు ఇస్తున్నది ఎవరో అది కూడా ప్రజలకు చెప్పండి. ఎవరు ఆర్థిక నేరస్తుడు, ఎవరు దొంగో తెలిసిపోతుంది. రాజధాని భూములపై మాట్లాడండి. అమరావతి రాజధాని ఖాళీ బీడు భూముల్లో ఎందుకు కడుతున్నారు, ఎన్ని వేల ఎకరాలు భూములు రైతుల దగ్గర సేకరించారు, అమరావతి రాజధాని రైతులకు ఇంకా ఎందుకు ప్లాట్లు ఇవ్వలేదు, అమరావతి రాజధాని రైతులు ఇప్పుడు ఏం మాట్లాడుకుంటున్నారు, వీటన్నిటిపైన కూడా ప్రజలకు వివరించండి. ఎవరు ఆర్థిక నేరస్తుడు, ఎవరు దొంగ అనేది తెలుస్తుంది. అంతేగాని నిరాధారమైన ఆరోపణలతో మీ దగ్గర ఆధారాలు లేకుండా మీ నోటికొచ్చినట్లు మాట్లాడటం ఒక మాజీ పోలీస్ అధికారిగా మీకు తగదు అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ దగ్గర మీరు మాట్లాడిన మాటలకి ఆధారాలు ఉంటే న్యాయస్థానాల ముందు రుజువు చేయండి. లేకపోతే మీరు మాట్లాడిన మాటలకి పరువు నష్టం కేసు వేసే అవకాశం జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులకు ఇవ్వకండి అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.